వెల్కమ్ టు టూ న్యూస్ కు స్వాగతం సుస్వాగతం ఈ రోజు వార్తలు ముఖ్యాంశాలు చతుస్తయానికి సంబంధించిన ఈ గ్యాంగ్ లో ఈ ముఠాలో ముందుగా ఇదే ప్రజలు తిరస్కరించిన దత్తపుత్రుడితో పెడతాను వీరు చేసిన రాజకీయాలు ఎలా ఉన్నాయి అనే విషయం మీద ఈ దత్తపుత్రుడు పక్క రాష్ట్రంలో ఈనది శాశ్వత నివాసం అడ్రస్ ఎక్కడా అంటే మన రాష్ట్రంలో ఉండదు పక్క రాష్ట్రంలో ఉంటాడు నాన్ లోకల్ ఇంకో ఆశ్చర్యకరమైన విషయం ఏమిటో తెలుసా పక్క రాష్ట్రంలో శాశ్వత నివాసం ఉంటూ పక్కవాడు సీఎం కావాలని ఏకంగా పార్టీ పెట్టిన వాడు బహుశా దేశ చరిత్రలో ఎవడు ఉండడు ఈయన తప్ప ఈ మనిషి బాబు ముఖ్యమంత్రి అయితే చాలు అవే నాకు వందల కోట్లు అని బాబు కోసమే తన జీవితం అని అందుకు అంగీకరించని వారిని తన పార్టీలో కూడా ఉండకూడదు అని ఈ విషయంలో వేరే అభిప్రాయం కూడా ఉండదు అని తన పార్టీ నుంచి వాళ్ళు వెళ్ళిపోవచ్చు కావాలంటే అని చెప్పి కూడా తన సభల్లో ఉపన్యాసాలు ఇచ్చే వాడిని బహుశా ఎవరిని మనం చూసుంటాం ఒక్క ఈయన తప్ప ఈ దత్తపుత్రుడికి ఆ బాబు పొత్తులో ఎన్ని సీట్లు ఇచ్చినా ఓకే ఏ సీటు ఇవ్వకపోయినా ఓకే చిత్తం ప్రభు అనే త్యాగాల త్యాగరాజుని మాత్రం ఇప్పుడే ఈ దత్తపుత్రుల్లో మాత్రమే చూస్తాం ఎవరైనా ప్రజల కోసం త్యాగాలు చేసేవాడిని చూశాం కానీ ఏకంగా ప్యాకేజీల కోసం త్యాగం చేసేవాడిని మాత్రం బహుశా ఎప్పుడు చూసిందాం ప్యాకేజీల కోసం తన వారిని త్యాగాన్ని చేసే ఈ త్యాగ ఈ త్యాగాల త్యాగరాజును మాత్రమే చూసింటాం మరో విచిత్రం కూడా చెప్పాలి మరో విచిత్రం ఏమిటనంటే ఈ త్యాగాల త్యాగరాజు గురించి ఈ దత్తపుత్రుడు గురించి మరో విచిత్రం ఏమిటంటే రియల్ లైఫ్లో ఈ పెద్ద మనిషి ఏ భార్యతోనూ వచ్చటగా కనీసం మూడు నాలుగు సంవత్సరాలైనా కూడా కాపురం చేసి ఉండడు ఈ మ్యారేజ్ ఇస్తారు ఆడవాళ్ళను కేవలం ఆట వస్తువులుగా మాత్రమే చూస్తూ పెళ్ళి అనే ఒక పవిత్ర వ్యవస్థను పెళ్ళి అనే ఒక పవిత్ర సాంప్రదాయాన్ని మంటగలుపుతూ నాలుగేళ్ళకోసారి పెళ్లి చేసుకోవడం మళ్ళీ విడాకులు ఇచ్చేసేయడం మళ్ళీ పెళ్లి చేసుకోవడం మళ్ళీ విడాకులు ఇచ్చేసేయడం ఏకంగా కారణను మార్చినట్టుగా భార్యలను మారుస్తా ఉన్న ఈ పెద్ద మనిషి మూడు సంవత్సరాలకు నాలుగు సంవత్సరాలకు భార్యలను మారుస్తా ఉన్న ఈ పెద్ద మనిషి ఇప్పటికే ముగ్గురు భార్యలు అయిపోయారు అని అంటే ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఈరోజు మనం అంతా ఉన్నాం నాకైతే ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు మనం మనకు చెల్లెళ్ళు ఉన్నారు మన ఇళ్ళలో ఆడబిడ్డలు ఉన్నారు ఇలాంటి వాళ్ళు నాయకులు అవుతే ఇలాంటి వాళ్ళు ముఖ్యమంత్రులు ఎమ్మెల్యేలు అవుతే ఇలాంటి వాళ్ళను ఇన్స్పిరేషన్గా తీసుకొని నాలుగేళ్ళకు ఒకసారి మూడేళ్ళకొకసారి ఇదే మాదిరిగా ప్రతి ఒక్కరూ కూడా చేయడం మొదలు పెడితే నిజంగా మన ఆడబిడ్డల పరిస్థితి ఏమిటి మన చెల్లెళ్ళ పరిస్థితి ఏమిటి మన ఆడబిడ్డల పరిస్థితి ఏమిటి ఇలాంటి పరిస్థితిని ఇలాంటి కార్యక్రమాలు చేసే ఇలాంటి వారిని సమాజంలో రాజకీయాలలో ఇలాంటి వారికి కనీసం ఓటు వేయడం కూడా ధర్మమేనా అని చెప్పి కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఇలాంటాయినేమో ఏ భార్యతోనూ కనీసం మూడు నాలుగు సంవత్సరాలైనా కూడా కాపురం చేయలేడు కానీ పొలిటికల్ లైఫ్లో మాత్రం చంద్రబాబు నాయుడుతో మాత్రం తన వివాహ బంధం కనీసం పది పదహైదు సంవత్సరాలైనా ఉండాల్సిందే అని చెప్పి ఏకంగా తన క్యాడర్కు చెప్తా ఉన్నాడు తన కేడర్కి ఇదే మాటలు చెప్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడుతో వివాహ బంధం కనీసం పది పదైదు సంవత్సరాల ఉండాలి అని చెప్పి నేను అడుగుతా ఉన్నా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా మిమ్మల్ని అందరినీ కూడా నేను అడిగేది ఒకటే రెండు విషయాలు కన్నా కలిస్తే అమృతం తయారవుతుందా అని చెప్పి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా నలుగురు వంచకులు కలిస్తే మంది పెరుగుతారు కానీ ప్రజలకు చేసే మంచి పెరుగుతుందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా ఆలోచన చేయమని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాను ఒకరేమో పిల్లనిచ్చిన మామ ఒకరైతే పిల్లనిచ్చిన మామ సాక్షాత్తు కూతుర్నిచ్చిన మామ ఎన్టీ రామారావునే వెన్ను పోటీ మరికొన్ని అప్డేట్ కోసం లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి